మేమైతే ఈ విధంగా చేస్తాం ఫ్రెండ్స్ పూజ అయితే. ఇగో ఇలా నీళ్ళ అభిషేకం అయితే చేసినాము జంట నాగులకి. ఇలా నీళ్ళ అభిషేకం చేసి అంతటా నీళ్ళు చిలకరించేసి ఇంకా పసుపు, కుంకుమ, పూలు, అగరబత్తులు, ఒత్తులు, నూనె ఇలా అన్ని విధాలుగా మనము ఇంట్లో చేసిన నైవేద్యాన్ని చేసిన ప్రసాదము ప్రతి ఒక్కటి అక్కడ పెట్టి ఇంకా పూజ చేసి ఆరతిచ్చి కొబ్బరికాయకి ఇంకా ఆరతి ఇవ్వడానికి ఏం తీసుకుపోలేదు, అక్కడ ఏం లేకుండే. ఇంకా మేము కొబ్బరికాయ మీదనే పెట్టి అయితే ఆరతి ఇచ్చాము. దాని తర్వాత అవి జొన్న పేలలు అని ఉంటాయి. మేమైతే ఖచ్చితంగా నాగుల పంచమి రోజు జొన్న పేలలు అయితే వేస్తాము. మీరు వేస్తారో, మీరు ఇలాగే చేస్తారా ఫ్రెండ్స్, మాలాగే చేస్తారా? ఇంకా మీ ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క డిఫరెంట్గా చేస్తారు కాబట్టి మేమైతే మాకు వచ్చిన పద్ధతిలో మేము చేసే పద్ధతిలో అయితే చేసాం ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము బాగా చేసామా లేదా కూడా చెప్పండి. కొబ్బరికాయ అయితే ఒక్కసారికే ఇట్లా ఒక్కసారి కొట్టగానే ఇట్లా పగిలిపోయింది. అది కూడా మంచిగా సమానంగా వచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కొక్కసారి అయితే కొబ్బరికాయ కొడితే అసలు ఒకసారికి పగలనే పగలవు, కానీ ఒకేసారికి పగిలింది. ఇగో ఇక్కడైతే మారేడు చెట్టు కింద శివలింగం ఉంది. మంచిగా పాలాభిషేకం, కొబ్బరి నీళ్ళ అభిషేకం చేసినాం, నీళ్ళ అభిషేకం చేసినాం. పసుపు, కుంకుమ, పూలు అన్నీ పెట్టేసి అగరబత్తులతో సహా వెలిగించి మంచిగా నైవేద్యం పెట్టాం ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారు?